ప్రకృతి సేద్యానికి దేశీ ఆవు, దేశీ విత్తనమే మూలాధారం. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం దేశీ వరి వంగడాలు దాదాపు కనుమరుగైపోయాయి. అందుకే మన దేశ సంపదను కాపాడుకునేందుకు యువతరం నడుం బిగించింది. వివిధ రాష్ట్రాల్లో ఉన్న మేలైన దేశీ వరి విత్తనాల సేకరణ చేపట్టింది. హైబ్రిడ్ వద్దు, దేశీ విత్తనాలే ముద్దంటూ ఎంతోమంది రైతులకు దేశీ వరి రకాలను అందుబాటులోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్న యువ రైతు శివప్రసాద్ రాజుపై నేలతల్లి ప్రత్యేక కథనం. రైతు పోషక విలువలతో కూడిన ఆహారాన్ని ఉత్పత్తి చేయాలి. వినియోగదారుడు ఆరోగ్యంగా జీవించాలి. హాస్పిటల్స్ లేని సమాజాన్ని నిర్మించాలన్నది శివప్రసాద్ రాజు ఉద్దేశం. అందుకోసం తన వంతు ప్రయత్నాలు చేస్తున్నాడు ఈ యువ రైతు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలు పర్యటించి వందల రకాల దేశీ వరి వంగడాలను సేకరించాడు. మేలైన రకాలను సాగు చేసి రైతులకు విత్తనాలు అందిస్తున్నాడు. రసాయనిక సేద్యంతో రోగాల బారిన పడిన సమాజానికి చికిత్స చేసే యజ్ఞంలో ఔషధ విలువలతో కూడిన సహజ ఆహార ఉత్పత్తి కోసం దేశీ వరి వంగడాల సంపదను సంరక్షిస్తున్నాడు.
మనం తీసుకునే ఆహారం హైబ్రిడ్ మయమైంది. తినే ఏ పదార్థంలోనూ పోషక విలువలు లేవు. ప్రకృతి సేద్యానికి దేశీ ఆవు, దేశీ విత్తనం తప్పనిసరి. కానీ చాలామంది రైతులు హైబ్రిడ్ విత్తనాలను ప్రకృతి సాగులో వినియోగిస్తున్నారు. దీనివల్ల పోషక విలువలతో కూడిన ఆహారం ఉత్పత్తి జరగటం లేదు. దీనికి కారణం దేశీ వరి విత్తనాలు అందుబాటులో లేకపోవటం. అందుకోసమే కనుమరుగవుతున్న మన దేశీ వరి విత్తనాల సంరక్షణకు నడుం బిగించాడు రంగారెడ్డి జిల్లాకు చెందిన శివప్రసాదరావు. రెండు వేల పదమూడు నుంచి దేశీ విత్తనాలను సంరక్షిస్తున్నారు ఈ రైతు. వరిలో నాలుగు వందల ఎనభై రకాల వరి విత్తనాలను సేకరించారు. ఒకప్పుడు భారతదేశంలో లక్షల్లో దేశీ విత్తనాలుండేవి, కానీ అవి కాలక్రమేణా ఐదు వేలకు మిగిలాయి. మిగిలి ఉన్న కొన్ని విలువైన వంగడాలను సేకరించి వాటిని సంరక్షిస్తున్నారు శివప్రసాద్ రాజు. డబ్బు ఈరోజు సంపాదించొచ్చు, కానీ ప్రకృతి సిద్ధంగా వచ్చిన విత్తనాల్ని కనుక పోగొట్టుకుంటే వాటిని మళ్లీ ఎవరూ సంపాదించలేరంటున్నాడు ఈ యువ రైతు.
రెండు వేల పదమూడు నుంచి ఈ యొక్క దేశీ విత్తనాల యొక్క సంరక్షణ పైన కొన్ని సంరక్షణ కార్యక్రమాలు చేస్తూ విత్తనాల సంరక్షణ చేస్తున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశీ విత్తనాల పైన ఎందుకు ఇంత శ్రద్ధ పెట్టి చేయాల్సి వస్తుందంటే, మనం తీసుకున్నటువంటి యొక్క ఆహారం మొత్తం అంతా కూడా ఈరోజు హైబ్రిడైజేషన్ అయిపోయింది మొత్తం అంతా కూడా. ఈ హైబ్రిడ్ విత్తనాల లోపల ఎటువంటి యొక్క పోషకాలు అనేది లేదు.
ఎప్పుడైతే మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం, ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం లోపట జీవామృతము, కషాయాలు ఇవన్నీ వాడడంతో ఒక పంటను తీసుకోవడం ఒక ఎత్తు అయితే అది ఫిఫ్టీ పర్సెంట్. అదే దేశీ విత్తనంతో చేస్తేనే అది సంపూర్ణమైనటువంటి యొక్క ప్రకృతి వ్యవసాయం అవుతుంది. ఎప్పుడైతే ఈ దేశవాళీ విత్తనాలతో పండించిన ఉత్పత్తులను, ఆహారాన్ని మనం తీసుకుంటామో అప్పుడు సంపూర్ణమైనటువంటి యొక్క ఆరోగ్యం కూడా మనకు వస్తుంది. ఎలా అంటే చూద్దాం దాన్ని కొన్ని చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు మనము ఈ యొక్క వరి విత్తనాల గురించి తెలుసుకుందాం. వరిలో దాదాపు నా దగ్గర నాలుగు వందల ఎనభై రకాలు, ఈరోజు ప్రస్తుతం నా దగ్గర నాలుగు వందల ఎనభై రకాలైనటువంటి యొక్క వరి వడ్లు ఉన్నాయి. ఈ వరి ఇన్ని రకాలేంటిది, ఇన్ని రకాల యొక్క ఆవశ్యకత ఏంటిది, వీటిని సంరక్షణ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏముంది, దీని ప్రాముఖ్యత ఏంటిది అంటే, ఒకప్పుడు భారతదేశంలో కొన్ని లక్షల రకాల విత్తనాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అది మొత్తం అంతా పోయి ఈరోజు భారతదేశంలో ఐదు వేల రకాల విత్తనాలు ఉన్నాయి, దేశవాళీ విత్తనాలు అన్నీ మరుగున పడిపోయాయి అని చెప్తున్నారు. అయితే దాంట్లో కూడా కొన్ని ఏవైతే ఉన్నాయో, విలువైనవి ఏవైతే ఉన్నాయో వాటిని కొంతవరకు మనం సేకరించుకున్నాం. సేకరించుకొని వాటిని సంరక్షిస్తున్నాం. డబ్బు ఈరోజు సంపాదించవచ్చు, రేపు సంపాదించవచ్చు. ఈరోజు ఒక లక్ష రూపాయలు పోగొట్టుకోవచ్చు, కోటి రూపాయలు పోగొట్టుకునే ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. ఒక ప్రకృతి సిద్ధంగా ఆ భగవంతుడు సృష్టించినటువంటి యొక్క సృష్టిలో ఉండేటువంటి యొక్క విత్తనాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ ఎవరు తీసుకొచ్చేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఎలా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి మనకి. ఇదేంటి, లయాంచా అనే ఒక వెరైటీ. దీని యొక్క గొప్పతనం ఏంటంటే ఈ యొక్క నార్మల్ డెలివరీ కావడానికి సాధారణంగా ఈరోజు ప్రెగ్నెన్సీ ఎవరైతే అమ్మాయిలు డెలివరీకి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా నూటికి ఎనభై శాతం అనేది మొత్తం అంతా కూడా ఈ యొక్క సిజేరియన్ ఆపరేషన్ ద్వారానే జరుగుతుంది మొత్తం అంతా కూడా. నార్మల్ డెలివరీలు ఎక్కడవుతున్నాయి, ఎందుకు అవ్వట్లేదు అంటే వాళ్ళకి ఉన్నటువంటి యొక్క పోషకాహార లోపము, సూక్ష్మ పోషకాల లోపాలతోటి వాళ్ళకు ఆ యొక్క బిడ్డని డెలివరీ చేసుకోలేకపోతున్నారు. ఒకప్పుడు ఇక ఇరవై సంవత్సరాలు, పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం వరకు కూడా నార్మల్గానే డెలివరీలు అయ్యాయి. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే మనం తినేటువంటి యొక్క ఆహారము అది కూడా మేము ఆర్గానిక్గా తింటున్నాం, మంచిది, ఎటువంటి మందులు లేకుండా తింటున్నాం, అయినా కానీ మాకు ఇలాంటి పరిస్థితి ఉందంటే చెప్పా కదా, అదే దాంట్లో పోషకాలు లేవు, మనం తింటున్నది పిప్పి మాత్రమే. కానీ ఆ పిప్పి లోపల కూడా పోషకాలు ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలంటే ఇలాంటి దేశీవాళి దాంతో మనకు సాధ్యం అవుతుంది. ఇంకోటి చాలా రకాలుగా అనుకుంటారు ఏంటి, ఈరోజు అందరికీ రక్తం, హిమోగ్లోబిన్, రక్తం రక్తం తగ్గిపోయింది, రక్తం పడాలి, రక్తం పడాలి అన్నట్టు రక్తశాలి అనేటువంటి ఒక రకం ఉంది. అన్నీ కూడా ఈ రక్తశాలి, ఈ బియ్యం తిన్నట్టయితే మనలో ఉన్నటువంటి యొక్క రక్తం పర్సెంటేజ్ అనేది పెరుగుతుంది మొత్తం అంతా కూడా.
దేశీ వరి వంగడాల్లో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఒక్కో వరి వంగడం ఒక్కో దానికి ప్రసిద్ధి. సాధారణంగా డెలివరీ అవ్వాలంటే లయాంచా, రక్తహీనత తగ్గాలంటే రక్తశాలి, పైల్స్ తగ్గాలంటే యురిని కైమా, క్యాన్సర్ను నివారించేందుకు బ్లాక్ రైస్, పోషకాల కోసం రమ్యగలి, ఇలా అన్ని వ్యాధులను నయం చేసే సుగుణాలు మన దేశీ వరి వంగడాల్లో ఉన్నాయి. మన తాత ముత్తాతలు ఈ దేశీ రకాలను తినేవారు కాబట్టి వారు ఎలాంటి వ్యాధులకు గురికాలేదు.
ఎంతో ఆరోగ్యంగా జీవించారు. కానీ నేటితరం అంతా రోగాలమయం. చిన్న వయసు పిల్లల నుంచి ముసలి వారి వరకు ఏదో ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నవారే. అందుకే పోషక విలువలు ఉన్న మన దేశీ వరి రకాలను ఒక ముద్ద తింటే చాలు ఆరోగ్యం మన చెంత ఉన్నట్లేనని అంటున్నాడు ఈ ప్రసాద్ రాజు.
ఇది కేరళకు సంబంధించింది వెరైటీ, యురినికైమా అంటారు దీన్ని. యురినికైమా ఇదేంది, ఫైల్స్కి పనిచేస్తుంది. ఈరోజు సాధారణంగా చాలామందికి ఏంటిదంటే ఫైల్స్ ప్రాబ్లం కూడా ఉంది. ఈ ఆహారం తీసుకోవడం ద్వారా ఈ ఫైల్స్కి అనేటివి కూడా తగ్గడం జరుగుతుంది. ఇవి ఏంటిదంటే ఇవన్నీ మేము ఎలా తెలుసుకున్నాము, ఈ నేను ఇప్పుడు చెప్తున్నానంటే ఇది కొంతమందికి డౌ డౌట్ రావచ్చు, ఇది ఎలా వస్తుందంటే ఇవన్నీ తాత ముత్తాతల కాలం నుంచి వంశపారంపర్యంగా ఒక చరిత్ర ఏ విధంగా అయితే మన సంస్కృతి ఏ విధంగా ఉందో ఈ విత్తనాన్ని అలా కొన్ని ట్రైబల్స్ లోపల వాళ్ళకు వచ్చినటువంటి యొక్క ప్రాబ్లమ్స్ని ఇలాంటి బియ్యంతో వాళ్ళన్నీ కూడా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ వచ్చారు. అలాంటి విషయాలు తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఇలాంటి విత్తనాలన్నీ కూడా సేకరించుకొని మళ్ళీ ఇది మళ్ళీ మన సమాజానికి అలవాటు చేయాలి, మళ్ళీ మన ప్రజలు తినాలి, ఇలాంటి ఒక ఆరోగ్యానికి అని సంబంధించి ఇలాంటి వెరైటీని చాలా రకాలైనటువంటి సేకరించాము. ఈరోజు క్యాన్సర్ అనేది చాలా నార్మల్ అయిపోయింది. ఎందుకు ఇలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క నల్ల బియ్యం ఉంటుంది మొత్తం అంతా కూడా బ్లాక్ రైస్. ఈ బ్లాక్ రైస్లో ఏంటిది యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి మొత్తం అంతా కూడా. సో దీని ద్వారా ఏమవుతుంది, ఈ యొక్క క్యాన్సర్కి సంబంధించినటువంటి యొక్క పోరాట శక్తి ఏదైతే ఆ కణువులు ఉంటాయో మన శరీరంలో జరిగే మార్పులను ఇవన్నీ కూడా నియంత్రణలోకి తీసుకొచ్చి మొత్తం తగ్గడానికి అవకాశం ఉన్నటువంటిది. తర్వాత మనకు రాకపో మనం అది తీసుకుంటే వచ్చేటువంటి అవకాశం అనేది లేదు. ఇలా రకరకాల రైసులు. ఇక్కడ రమ్యా గలి అని, ఈ యొక్క రమ్యా గలి దీంట్లో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, రైస్లో చాలా తక్కువ ఉంటుంది. దీంట్లో దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు పర్సెంటేజ్ వరకు ప్రోటీన్ అనేది ఉంటుంది. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, వడ్లని ఎవరు అనుకోరు అనమాట, అంత అద్భుతంగా ఉంటుంది.
దేశీ వరి వంగడాల్లో సన్న రకాలున్నాయి. ఇవి మంచి దిగుబడిని కూడా అందిస్తాయి. హెచ్ఎంటీ, సిద్ధసన్న, మైసూర్ సన్న, రాజబూడి సన్న రకాలు ఫైన్ వెరైటీలు. వీటిని ప్రకృతి విధానంలో పండిస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాల వరకు దిగుబడి తీయొచ్చు. దేశీ వంగడాల్లో సువాసన కలిగిన వరి రకాలున్నాయి. ప్రసాదాలకు వీటిని వినియోగిస్తారు. పశ్చిమ బెంగాల్, ఒడిశాలో భగవంతునికి దేశవాళీ భోగ్ వరితోనే ప్రసాదాలను వండుతారు. భోగ్లోనూ నాలుగైదు రకాల వంగడాలను సేకరించాడు. ఇవన్నీ అద్భుతమైన వాసన కలిగిన రకాలని చెప్తున్నారు. షుగర్ని కంట్రోల్ చేయటానికి నవారాతో పాటు యువకులు తినడానికి పెళ్లికొడుగు బియ్యం అనే వరి వంగడాలున్నాయి. ఇన్ని సుగుణాలున్న మన దేశీ విత్తన సంపద దేశవ్యాప్తంగా ఎంతో ఉంది. వీటన్నింటినీ మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నాడు ఈ రైతు.
సమాజంలో మార్పు రావాలంటే ముందుగా రైతు మారాలి అంటున్నాడు ఈ రైతు. అధిక దిగుబడుల కోసం రైతు ఆరాటపడకుండా ప్రకృతి విధానంలో దేశీ వరి రకాలను సాగు చేసి అధిక ఆదాయాన్ని ఆర్జించాలి అంటున్నాడు. హరిత విప్లవం ప్రభావంతో గతి తప్పిన సాగును తిరిగి సరైన మార్గంలో తీసుకురావాలి అంటున్నాడు. రైతులు భూమిని ఒళ్ళును గుల్ల చేసుకోకుండా పది మందికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలి అంటున్నాడు. హాస్పిటళ్లు లేని సమాజాన్ని నిర్మించేందుకు సంకల్పించాలి అంటున్నారు.
ముప్పై సంవత్సరాల క్రితం భారత్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లే లేవు. కానీ ఇప్పుడు గల్లీకో హాస్పిటల్ వెలిసిందే. డాక్టర్లంతా లాభాల్లో ఉన్నారంటే మనం చేసే తప్పును బట్టి అంటున్నాడు ప్రసాద్ రాజు. రైతులు అధిక ఉత్పత్తి కోసం వెంపర్లాడకుండా తక్కువ ఖర్చుతో ప్రకృతి విధానంలో దేశీ వరి రకాలను పండించాలంటున్నారు.
ఈ మెడిసినల్ గుణాలు గుణాలు ఉన్నట్టు ఒక కేటగిరీకి తీసుకుంటే, రెండో కేటగిరీ సన్న రకాలు, అంటే రెగ్యులర్గా తినడానికి రెగ్యులర్గా తినడానికి కస్మకుందా అనేటువంటి ఒక వెరైటీ చాలా సన్నగా ఉంటుంది, అద్భుతంగా పండుతుంది మొత్తం అంతా కూడా, ఈజీగా డైజెషన్ అయిపోతుంది మొత్తం. ఇది దిగుబడి కూడా బాగుంటుంది. ఇలాగే రకరకాలుగా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. తులసి ముక్కులు, తులసి ముక్కులు అనేటువంటిది కూడా ఏంటిది, సన్న బియ్యం, ఫైన్ వెరైటీ, హెచ్ఎంటీ అని ఉంది దీంట్లో, సిద్ధ సన్న అని ఉంది, మైసూర్ సన్న ఉంది, రాజముడి, ఈ నాలుగు ఏవైతే ఉన్నాయో ఫైన్ వెరైటీలు సన్న బియ్యాలు. ఇంకోటి దీని దిగుబడి పర్సంటేజ్ కూడా మేము ప్రాక్టికల్గా చూసాం మొత్తం అంతా కూడా దిగుబడి కూడా బాగుంది. అంటే నేను నలభై బస్తాలు యాభై బస్తాలు పండుతాయని చెప్పట్లే, మినిమంగా మేము చేస్తున్నటువంటి యొక్క ప్రకృతి వ్యవసాయం లోపల వీటి గుణాలు ఏంటిదంటే మేము చూసినటువంటి యొక్క దిగుబడి ఏంటంటే ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాల వరకు వీటిని తీయవచ్చు, అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ మేము పండించి తీసినటువంటి యొక్క ఏంటిది ఉత్పత్తి ఏంటంటే హెచ్ఎంటీ కానీ, సిద్ధ సన్న కానీ, మైసూరుగా మైసూర్ సన్న కానీ, రాజముడి కానీ సన్న బియ్యాలు రెగ్యులర్ కన్జంప్షన్ ఉంటుంది. రైతులు వాళ్ళు వాళ్ళు చేసుకొని అమ్ముకునేటువంటి ఒక రకాలు ఇవన్నీ కూడా. ఇలాంటి చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర, రకరకాలుగా ఉన్నాయి మొత్తం. కృష్ణభోగ్ అని రకరకాలుగా ఇవన్నీ కూడా ఇలాంటి ఫైన్ వెరైటీలు వేసుకొని కమర్షియల్గా కొంత కావాలనుకునేటువంటి ఈ రకంగా ప్రమోట్ చేసుకోవచ్చు. రెండోది మెడిసినల్ గుణాలు ఉన్నటువంటి ఒక లక్షణాలు ఉన్నటువంటి పండియవచ్చు. మూడోది ఇంకా ఇప్పుడు ఈ భోగు వెరైటీలు, భోగు వెరైటీలు అంటే ప్రసాదాలకు సంబంధించింది మొత్తం అంతా కూడా సెంటెడ్ వెరైటీలు, అంటే సువాసన గల. దక్షిణ భారతదేశంలో మనకున్న నార్త్ సౌత్, మన ఇండియాలో రెండు భాగాలుగా ఉన్నాయి, నార్త్ సౌత్. సౌత్లో ఎక్కువగా జనాలు ఏంది ఇష్టపడరు అనమాట, ఏది సెంటెడ్ వెరైటీలను ఎక్కువగా ఇష్టపడరు. నార్త్ మొత్తం అంతా కూడా సెంటెడ్ వెరైటీలను, ఆ ఢిల్లీ హిమాచల్ ప్రదేశ్ మొత్తం అంతా కూడా సెంటెడ్ వెరైటీలను ఉపయోగించడం జరుగుతుంది. అయితే మన తెలంగాణలో కూడా ఉంది చిటిముత్యాలని ఒక సెంటెడ్ వెరైటీ. ఇది పండగలపు పరమాన్నము, ఈ పులిహారలు ఇలాంటి వాటిని వండుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తాం. అలా ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క డైవర్సిటీ ఉందన్నమాట. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ గంధసాలి అనేటువంటిది కర్ణాటక తమిళనాడులో బాగా ఫేమస్ అయినటువంటి వెరైటీ.
మంచి సెంటెడ్ వెరైటీ, చిన్న బియ్యము రెగ్యులర్గా తినడానికి కూడా పనిచేస్తుంది. కొన్ని బిర్యానీలు, పులిహారలు ఇలాంటి వాటిని చేసుకోవడానికి. ఈ భోగ్ వెరైటీల్లో మన దగ్గర ఒక ఐదారు రకాల దాకా ఉన్నాయి. కామినీ భోగ్ అని, ఇది కామినీ భోగు, ఇది కబీర్ భోగ్ అని, తర్వాత ఇది కృష్ణ భోగ్ అని. కృష్ణ భోగ్ అంటే కొంచెం నల్లగా ఉంటుంది, కృష్ణుడు రంగులో ఉంటుందన్నమాట, చిన్నగా లాస్ట్ ముక్కులన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే అద్భుతమైనటువంటి ఒక వాసన కలిగినటువంటివి. ప్రసాదం పెడితే పాయసం చేసుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
హరిత విప్లవం కారణంగా సాగు గతే మారిపోయింది. అధిక దిగుబడుల ఆశతో అన్నీ నాశనం చేసుకున్నాం. రైతులకు రోగాలు తప్ప సాధించిందేమీ లేదంటున్నాడు ఈ రైతు. వీలైనంతవరకు రైతులు అన్నదాతలుగా మారి పది మందికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలంటున్నాడు. హరిత విప్లవం ద్వారా అధిక ఉత్పత్తిని సాధించామే తప్ప అన్నదాతను కోల్పోయామంటున్నాడు ఈ రైతు. ఏ ఊరిలో చూసుకున్నా యాభై సంవత్సరాలు దాటిన వారే వ్యవసాయంలో ఉన్నారే తప్ప యువకుల సంఖ్య లేదని, ఇది చాలా చింతించాల్సిన విషయమని అంటున్నాడు. ఇది ఇలాగే కొనసాగితే పది సంవత్సరాల తర్వాత అసలు రైతనేవాడే ఉండడంటున్నారు. నిజాయితీగా ప్రకృతి విధానంలో పంటలు పండించి మంచి ధరకు అమ్ముకుంటే రైతుకు మంచి ఆదాయం లభిస్తుందని చెప్తున్నాడు.
మ్యాపిలే సాంబా అనేటువంటి వెరైటీ ఏంటంటే పెళ్లి కొడుకు బియ్యము అంటాం దీన్ని మొత్తం అంతా. వీటి వీటి యొక్క స్పెషాలిటీ ఏంటంటే త ఈ యొక్క చెన్నై, తమిళనాడు, చెన్నై ఉంది కదా, చెన్నై దగ్గర నాగపట్నం దగ్గర కొన్ని సంప్రదాయాలు ఉన్నాయి ఇప్పటికీ కొన్ని ఊర్లలో కొన్ని సాంప్రదాయాలు. అయితే ఒక పెద్ద బండ ఇచ్చి ఆ బండను తీసుకొని అమాంతం అలా పక్కన పాడేయాలన్నమాట పెళ్లి మండపంలోకి వెళ్ళేటప్పుడు. అలా వెళ్తే ఆ బండను తీసి అలా పక్కకేస్తేనే ఆ పిల్లోడికి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది, లేకపోతే ఆ పిల్లని ఇవ్వరు. కనుక ఆ పిల్లోడికి ఆ బండలు మోసేటువంటి ఒక శక్తి, ఆ ఎనర్జీ రావాలి అని అంటే ఏంటిదంటే ఇలాంటి బియ్యాన్ని పెడతారు. ఈ యొక్క యువకులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి బియ్యం తినడం ద్వారా ఒక వాళ్ళకు శరీర పటి పటిత్వం ఏంట ఏమంటాం, ఈ యొక్క శారీరక బలం అనేది బాగా పెరుగుతుంది, పటుత్వం అనేది బాగా పెరుగుతుంది. సో ఇలాంటి యువకులు తినేటువంటిది. తర్వాత షుగర్లు ఇలాంటి ఉన్నటువంటి వాళ్ళకి నవారా అనేటువంటి ఒక బియ్య బియ్యం ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. సో ఈ బియ్యం దా తినడం ద్వారా ఏంటిది, ఈ యొక్క షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది మొత్తం అంతా కూడా. బయట మెడిసిన్స్ అంత ఎక్కువ వాడవలసినటువంటి ఒక అవసరం అనేది లేదు. జనరల్గా షుగర్కి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటిదంటే మనం తిన్నగానే ఆహారం అనేది ఎమ్మటనే డైజెషన్ అయిపోతుంది. ఎప్పుడైతే డైజెషన్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతుందో గ్లూకోజ్ పర్సెంటేజ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది, చక్కెర శాతం పెరుగుతూ ఉంటుంది. సో ఈ నవారా బియ్యం తిన్నప్పుడు ఏంటంటే డైజెషన్ చాలా స్లోగా ఉంటుంది, అంటే అక్కడ రిలీజ్ అయ్యేటువంటి ఒక చక్కెర శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఆకలి అనేది తక్కువగా ఉంటుంది, తక్కువ ఆహారం తీసుకుంటాం కనుక ఈ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఉన్నా కానీ కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు వాడేటోళ్ళకి ఏమవుతుంది, ఓ నూట యాభై రెండు వందల దగ్గర ఉంటుంది. మళ్ళీ ఏమవుతుంది తర్వాత ఒకవేళ ఈ బియ్యం మారారనుకోండి మళ్ళీ మామూలుగా వస్తూనే ఉంటుంది, మళ్ళీ వేరే తింటే. అంటే ఏది కూడా ఇక్కడ చెప్పొచ్చే ఉద్దేశం ఏంటంటే ఏది తగ్గిపోద్ది అనేది లేదు, శరీరతత్వాన్ని బట్టి దాని ప్రకారం అనేది వాటి ప్రకారం ఉంటుంది. ఈ రైస్ తీసుకోవడం ద్వారా మనకేంటంటే ఆ ఎంతకాలం అయితే తింటూ ఉంటాం మన కంట్రోల్లో ఉంటాం, మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది, మన శరీరం మన కంట్రోల్లో ఉంటుంది, మన ఆరోగ్యం కూడా మన కంట్రోల్లో ఉంటుంది. ఇలాంటి గొప్పనైనటువంటి ఒక విత్తన సంపద అనేది భారతదేశంలో ఇంకా ఉంది. ఈ సంపదనంతా రక్షించుకోవాలి మనం.
ఈరోజు చిన్న పిల్లలు చూడండి అయ్యా, ఒక ఏ ఒక చిన్న చిన్న పిల్లలు ఈరోజు ఐదు సంవత్సరాలు ఉన్నోడు కూడా ఇంత లావు అద్దాలు, ఇంత ఇంత లావు అద్దాలు. ఆడికి చిన్న పిల్లలు కూడా ఈరోజు షుగర్లు, ఆడు పది సంవత్సరాలు లేవు ఆడికి షుగర్, మళ్ళీ అది వంశపారంపరంగా అయిపోయింది మొత్తం అంతా. ఆడికి హార్ట్ అటాక్లు, గుండె జబ్బులు, ఇవి అవి అన్నీ ఏంటి, ఏం జరుగుతుంది? అభివృద్ధి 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 అని చెప్పేసి డబ్బులు సంపాదించుకోవడం కాదు, డబ్బును డబ్బు సంపాదించుకుంటున్నాం, రోగాలు తెచ్చుకుంటున్నాం. ఈ డబ్బును తీసుకెళ్తున్నాం, బాగా సూట్ కేసులో తీసుకెళ్తున్నాం, హాస్పిటల్లో పెడుతున్నాం. ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆరోగ్యాన్ని, ఆరోగ్యం మా ఆరోగ్యమే మహాభాగ్యం కానీ డబ్బే మహాభాగ్యం అని ఎప్పుడు ఏ సాంప్రదాయంలో ఏ సంస్కృతిలో కూడా చెప్పలేదు. ముందు ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సుఖ సంపదలు ఉంటాయి, మొత్తం అంతా కూడా ప్రశాంతంగా బతకగలుగుతాం. ఆరోగ్యం కావాలంటే కేవలం మనం తీసుకునేటువంటి ఆహారం, అది దేశీ విత్తనంతో, దేశవాళీ రకాలతోటి, మన ట్రెడిషనల్ వెరైటీలు తినడం ద్వారానే మనకి ఆ ఆరోగ్యం అనేది వస్తుంది.
ఇటు వినియోగదారులు రైతులకు ఆదాయాన్ని అందించాలంటున్నారు. ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యక్తి రైతుకు భరోసా కల్పించాలంటున్నారు. అప్పుడే రైతు నిలబడతాడని చెప్తున్నాడు. దీనివల్ల యువతరం కూడా వ్యవసాయం వైపు మళ్లే అవకాశం ఉందంటున్నారు.
వ్యవసాయంలో సరైన దిగుబడి లేక తలనిండా అప్పులతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చాలామంది రైతులు. ఈ పరిస్థితులను ఎదుర్కోవాలంటే రైతు ముందున్న ఏకైక పరిష్కార మార్గం ప్రకృతి వ్యవసాయమనే అంటున్నారు శివప్రసాద్ రాజు. అందుకోసమే తన వంతుగా ప్రకృతి సాగులోకి అడుగు పెట్టాలనుకునే వారి కోసం ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రకృతి సాగు నష్టాలను మిగుల్చుతుందన్నది అపోహ మాత్రమేనని, ప్రకృతి సాగు విధానాలపై రైతుకు సరైన అవగాహన లేకే ఫలితాన్ని అందుకోలేకపోతున్నాడని ఈ రైతు వివరిస్తున్నాడు.
గత నాలుగు సంవత్సరాల నుంచి దేశీ వరి విత్తనాలను సేకరించి వాటిని పూర్తి ప్రకృతి విధానంలో పండించి రైతులకు అందిస్తున్నాడు ప్రసాద్ రాజు. మన దేశీ సంపదను భవిష్యత్ తరాలకు ఇవ్వాలనుకునే సంకల్పం ఉన్న రైతులు తమను సంప్రదించొచ్చని, వారికి పూర్తి సహకారాన్ని అందిస్తున్నామంటున్నారు. ప్రతి జిల్లాకు ఒక సీడ్ బ్యాంకును ఏర్పాటు చేయాలనుకుంటున్నామని, ఇందుకోసం ఆసక్తి ఉన్నవారు ముందుకు రావాలని పిలుపునిస్తున్నారు.
ఆ రోజు హరిత విప్లవం ద్వారా అధిక ఉత్పత్తి సాధించాం కానీ అన్నదాతను మాత్రం కోల్పోయాం. మొత్తం మనం అన్నం పెట్టేటువంటి వాడిని కోల్పోయాం. ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే వాస్తవ పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఏ ఊరిలో చూసుకున్నా కానీ నలభై ఐదు యాభై సంవత్సరాలు చే దాటినటువంటి వాళ్ళు మాత్రమే, ఒక యాభై దాటినటువంటి వాళ్ళు మాత్రమే కొత్తగా వ్యవసాయంలో ఉన్నారు తప్ప ఒక పది సంవత్సరాల తర్వాత ఒక నలభై ముప్పై ఐదు సంవత్సరాలు యూత్ ఎక్కడున్నారండి వ్యవసాయ రంగంలో ఈరోజు? ఎక్కడైనా ప్రతి ఊర్లో గమనించండి. మీ ఊర్లో మీ ఊరు లోపట వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు కొత్త రక్తం ఎంతమంది ఉన్నారు, ఒక ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల యువకులు ఎంతమంది ఉన్నారు, ఒక యాభై సంవత్సరాలు దాటిన తర్వాత వయసు చేస్తున్నట్టు వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు గమనించండి. అంటే వీళ్ళు ఒక నలభై ఐదు యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఇంకో పది సంవత్సరాలు చేస్తారు వ్యవసాయం. తర్వాత ఎవడు పెట్టాలన్నం అంటే మిషన్లు తయారు చేసుకుంటామా? బియ్యం కూరగాయలు మిషన్లోకి వెళ్ళి వస్తాయా? రావు కదా. సో ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఎక్కడ మిగిలి రావట్లేదు, వ్యవసాయం వ్యవసాయం పండగ నుంచి దండగ కాడికి వచ్చేసింది అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. సో మళ్ళీ దానికి తోడు ప్రకృతి వ్యవసాయం అసలు పండదు అంటే ఇక్కడ ఒకటే విషయం చెప్తా మీకు, నిజంగా మీరు నిజాయితీగా పండి పండించి దానికి పది రూపాయలు కాస్ట్ అయితే పదిహేను రూపాయలు కాస్ట్ పెట్టి అమ్మండి. స్వతంత్రంగా స్వతంత్రంగా మీరు అమ్ముకోండి. అయ్యా నేను ఒక్కటి ఈ యొక్క కార్యక్రమం ద్వారా కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు ఈ షాపులకు వెళ్ళడం కొనడం మానేయండి. వీలైనంత వరకు మీకు తెలిసినటువంటి మీ ఊరిలో రైతు దగ్గర కొనండి. అదే యాభై రూపాయలు బియ్యం మీరు షాపులో కొంటున్నారు కదా, యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి షాపుల్లో కొంటున్నారు కదా, అదే డబ్బులు ఆ రైతు దగ్గర ఒక ఒక రైతు దగ్గర కొనుక్కోండి, ఎంత బెనిఫిట్ అవుతుంది. ఆయన పది రూపాయలు పదిహేను రూపాయలకు పదహారు రూపాయలకు అమ్ముకుంటున్నాడు వడ్లు మొత్తం అంతా కూడా. అదే బియ్యం రూపంలో మీ ఊరు దగ్గర ట్రాన్స్పోర్ట్లో ఏమని తీసుకోండి, ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక్కొక్క రైతుని దత్తతలాగా తీసుకోండి. దత్తత కాదు, మీరు ఆ ఎకరం పంట కొనుక్కుంటామని చెప్పి రైతుకు భరోసా వేయండి. మీ ఊర్లో మీకు తెలియదా? మీరు అందరూ కూడా గ్రామ స్థాయిలో ఉన్న ఉన్నటువంటి వాళ్ళే కదా. మీ ఊర్లో కూడా ఒక రైతు దగ్గర తీసుకోండి, రైతు నిలబడతాడు, నెక్స్ట్ వచ్చే జనరేషన్ నిలబడతాడు. మా నాయన పది రూపాయలు సంపాదిస్తున్నంటేనే కదా కొడుకు కూడా పది రూపాయలు సంపాదించే ఆశ ఉంటేనే దాని లోపలికి రాగలుగుతాడు. కనుక నెక్స్ట్ తరాలు మళ్ళీ మనం అన్నం తినాలి, చాక్లెట్లు బిస్కెట్లు కాకుండా అన్నం తినాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి రైతుల్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళ దగ్గర ఉన్న ఉత్పత్తులను డైరెక్ట్గా తీసుకోండి, ఒక రెండు రూపాయలు తక్కువ ఎక్కువలోకి తీసుకోండి. కానీ షాపుల కాడికి వెళ్ళి దళారుల వ్యవస్థని నాశనం చేయండి.
ఇప్పుడిప్పుడే ప్రకృతి వ్యవసాయం వైపు చాలామంది యువకులు అడుగులు వేస్తున్నారు. కానీ సాగు గురించి పూర్తి అవగాహన లేక వ్యవసాయం మా వల్ల కాదని మధ్యలోనే వదిలేస్తున్నారు. వ్యవసాయాన్ని కూడా శిక్షణ లేకుండా చేస్తే ఫెయిల్యూర్ను ఎదుర్కోవాల్సిందేనని అంటున్నాడు ఈ రైతు. సరైన అవగాహన లేకపోతే రైతుకు నష్టమే మిగులుతుందంటున్నారు. అందుకే తన వంతు బాధ్యతగా ప్రకృతి విధానంలోకి అడుగుపెట్టాలనుకునే వారికి దేశీ విత్తనం, ప్రకృతి వ్యవసాయంపై శిక్షణను అందించేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు.
మా దగ్గర నాలుగు వందల ఎనభై రకాల విత్తనాలు ఉన్నాయి. ఈ నాలుగు వందల ఎనభై రకాలని నాలుగు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి సంరక్షణ చేసుకుంటూ చేసుకుంటూ ఈ యొక్క కొన్ని కొన్ని ప్లాట్లుగా చిన్న చిన్న విభాగాలుగా విభజించుకున్నాం. మొత్తం అన్నీ కూడా ఈ యొక్క నాలుగు వందల ఎనభై రకాలని చిన్న చిన్న విభాగాలుగా విభజించుకొని ప్రతి సంవత్సరం దాంట్లో కొన్ని కొన్ని విత్తనాలు ఉత్పత్తి చేసి దాంట్లో మెడిసినల్ గుణాలు ఉన్నటువంటివి, తర్వాత సై సన్న బియ్యాలు అన్నింటినీ కూడా రైతులకి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. ఇలాంటి నిజంగా ఇంకో విషయం ఏంటంటే, ఇలా నిజంగా విత్తనాన్ని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి, మేము కూడా సంరక్షణ చేస్తాము, ఈ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటాము అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. మేము వాళ్ళకి కావలసినటువంటి విత్తనాన్ని ఇస్తాం, వాళ్ళకి కావలసినటువంటి యొక్క సహకారాన్ని ఇస్తాం. తర్వాత ఈ విత్తనం అనేది ప్రతి జిల్లాలో కూడా ఒక సీడ్ బ్యాంక్ ఏర్పాటు కావాలి. ఒక ప్రతి జిల్లాకు ఒక సీడ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తామంటే దయచేసి సంప్రదించండి. మన భావితరాలకు కావలసినటువంటి మంచి పోషక విలువలున్న ఆహార ప ఆహారాన్ని అందించడానికి మేము ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాం. మీకు ఏ విత్తనం కావాలంటే ఆ విత్తనం వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రకృతి వ్యవసాయం పైన ఆసక్తి ఉండి దేశీ విత్తనం పైన ఆసక్తి ఉన్నటువంటి యొక్క యువకులు కానీ రైతులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి శిక్షణ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ యొక్క ఈ యొక్క విజయవాడ లోపట నున్న ప్రాంతంలో మేము సిబిఆర్ అగ్రోస్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి, తర్వాత రియల్ ఆర్గానిక్స్ నుంచి ఈ యొక్క సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా రైతులకు ప్రతి నెల ఒక్కొక్క బ్యాచ్కి దాదాపు ఒక ముప్పై మంది వరకు ఒక నెల శిక్షణ ఉంటుంది, మూడు నెలల శిక్షణ ఉంటుంది. దీని లోపట వాళ్ళకి నేర్పించేది ఏంటంటే ఒక పంట ఎలా వేయాలి, అసలు వ్యవసాయం ఎలా మొదలు పెట్టాలి, ఎలా పండించాలి, ఎలా రోగాలని గీగాల రోగాలు వీటిని అన్నింటిని కూడా ఎలా కంట్రోల్ చేసుకోవాలి, తర్వాత కోసిన తర్వాత దాన్ని ఎలా అమ్ముకోవాలి కూడా మార్కెటింగ్ టెక్నిక్తో సహా మొత్తం అంతా కూడా వాళ్ళకి ఈ యొక్క ఆగస్టు ఆగస్టు సెప్టెంబర్ నుంచి కూడా మొత్తం అంతా కూడా ఈ యొక్క ట్రైనింగ్ కార్యక్రమాలు అనేది కూడా మేము నేర్పించడం జరుగుతుంది. మా దగ్గర గానుగలు ఉన్నాయి, గానుగల్లోంచి నీరు తీయడం కానీ, తర్వాత అన్ని వ్యవసాయ రంగంలో ఇంటిగ్రేటెడ్ farming ఏ విధంగా చేయాలి, పండించడంతో పాటు అమ్ముకోవడం అనేటువంటి ఒక విషయాన్ని కూడా ఇప్పుడున్న జనరేషన్కి నేర్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ శిక్షణ కార్యక్రమాలు అనేది ఈ ఆగస్ట్ నుంచి మొదలుపెట్టడం జరుగుతుంది.
వ్యవసాయం ఎలా మొదలుపెట్టాలి, పంటలను ఎలా పండించాలి, తెగుళ్లను పురుగులను కంట్రోల్ చేయటం ఎలా వంటి విషయాలతో పాటు మార్కెటింగ్లో మెళకువలపై కూడా శిక్షణను అందిస్తామంటున్నారు.
ఏదో ఒక పంట పండించాం తిన్నామని కాదు, ఔషధ విలువలున్న ఆహారాన్ని ప్రజలకు అందించాలి. కిటకిటలాడుతున్న ఆసుపత్రులు ఖాళీ కావాలి. ఇదే లక్ష్యంతో తోటి రైతులకు దేశీ విత్తనాలను అందించేందుకు శివప్రసాదరాజు చేస్తున్న కృషి అభినందించదగినది. అధిక దిగుబడులకు ఆశపడి హైబ్రిడ్ వంగడాలను సాగు చేసే రైతులు ఇప్పటికైనా దేశీ విత్తన సాగును చేపడతారని ఆశిద్దాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.